ఒక భర్త తన భార్యతో తరచుగా గొడవ పడుతూనే ఉండేవాడట. తను వంట బాగా చేసినా తిట్టడం, నవ్వినా తిట్టడం, ఏడ్చినా తిట్టడం, ఇలా చేసే ప్రతి పనిలోనూ లోపాలు వెతుకుతూనే ఉండేవాడట. తన కోసం చీర కట్టుకుని అలంకరించుకుంటే వేరే ఎవరి కోసమో సింగారించుకున్నావని, ముస్తాబయ్యావని చిరాకు పడేవాడట. ఇలా నానా రకాలుగా తనని టార్చర్ పెడుతూనే ఉండేవాడట. ఇలా కొన్నేళ్లు గడిచాయి. భర్త ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాలేదు సరికదా, కడుపున పుట్టిన బిడ్డను కూడా తను బాగా చూసుకునేవాడు కాదు. తన భర్త ఎన్ని మాటలు అన్నా ఆ బిడ్డ కోసమే వాటన్నిటినీ భరిస్తుంది ఆ తల్లి. ఒకరోజు భర్త ఇంటికి వచ్చి తలుపు తెరిచాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు. ఒక పక్కన టేబుల్ మీద ఒక లెటర్ రాసి ఉంది. దాన్ని తీసి చదివేలోపే నాన్నా అంటూ ఒక పిలుపు వినిపించి వెనక్కి తిరిగాడు. ఏడేళ్ల వయసున్న తన కొడుకు తన ముద్దు ముద్దు మాటలతో, నాన్న అమ్మకు గుండె నొప్పిగా ఉందంటే ఆంటీ ఆసుపత్రికి తీసుకొని వెళ్ళింది నాన్న, సరే నేను వెళ్ళి ఆడుకుంటాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వెంటనే కంగారుగా ఆసుపత్రికి చేరుకుంటాడు అతను. ఐసీయూ వార్డులో తన భార్యను చూసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి అతడికి. డాక్టర్ ఎవరిని కూడా లోపలికి రానివ్వరు. బయట ఉన్న కుర్చీలో కూర్చొని జోబులో ఉన్న లెటర్ తీసి చదువుతాడు. దానిలో ఇలా రాసి ఉంటుంది. ఏమండి, నేను మీ ప్రియమైన భార్యను. మీకు గుర్తుందా, పెళ్లి చూపుల్లో చూసిన వెంటనే ఓకే చెప్పి నా జీవితాంతం నాతో కలిసి అడుగు వేస్తానని మాట ఇచ్చారు. గడిచిన ఈ ప్రయాణంలో నాతో ఒక్కసారైనా ప్రేమగా మాట్లాడి ఉంటారా మీరు? ఒక మనిషిలో లోపాలు మాత్రమే కాదండి, మంచితనం కూడా దాగి ఉంటుంది. నాకు పంచని మీ ప్రేమను మన బిడ్డకైనా పంచండి అని అంటుంది. తన జీవితంలో ఏం కోల్పోయాడో ఆ భర్తకు చాలా బాగా అర్థమవుతుంది. కొంతసేపటికి డాక్టర్ గారు బయటికి వస్తారు. ఏమయ్యా, మీ భార్యని హాస్పిటల్కి కూడా కనీసం తీసుకురాలేదు, అంత బిజీ ఏంటి నీకు అని అంటారు. ఇది ఆమెకు వచ్చిన మొదటి ప్రమాదం, హార్ట్ స్ట్రోక్. మరోసారి తన గుండెకు ఆందోళన కలిగితే నేనేమి చేయలేను అని చెప్పి వెళ్ళిపోతారు. నేస్తమా, గమనించావా, జీవితం చాలా చిన్నది అనిపిస్తుంది కదా ఈ కథ వింటుంటే. దేనినైనా కోల్పోక ముందే కాపాడుకోవడం నేర్చుకోవాలి. ఈ కథ నీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాను. నేను మీ smiley Shanti.